హాయ్ ఫ్రెండ్స్, ఇది సంగారెడ్డి గేదెల మార్కెట్. ఇది ప్రతి సోమవారం జరుగును. డేట్ వచ్చి తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ మార్కెట్ ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు నాలుగున్నర వరకు జరుగును. ఈ మార్కెట్ హైదరాబాద్ నుండి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డిలో జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫ్రాబాదీ, బన్నీ, సోలాపూర్, బూరి గేదెలు వస్తుంటాయి. ఈ మార్కెట్కు అన్ని పచ్చి గేదెలు వస్తుంటాయి. పచ్చి గేదెలు అంటే ఈని వారం పది రోజులు అయిన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి డెబ్బై వేల నుండి లక్ష, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష యాభై వరకు ఉంటాయి. వీటి ధర వచ్చేసి గేదె బ్రీడ్, లాక్టేషన్ సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి. ఆ తర్వాత గేదెలు ఏ రేట్లో సేల్ అయినాయో సేల్ ఇన్ఫర్మేషన్ రైతు మాటలో వినండి. ఫైనల్గా ఎంతకి ఇస్తారు దాన్ని?
పదిహేనుకి అయితే ఇచ్చేస్తా.
ఓకే ఓకే. ఈయన ఎన్ని రోజులు అయిందన్న అది?
ఇది వారం అవుద్ది.
మరి ఈ బర్రె
ఈ బరి కూడా వారం అయింది.
ఎంత దీని ధర?
ఇది లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఫైనల్గా ఎంతకి ఇస్తారు?
ఇక ఒక ఇరవై ఐదుకి అయితే ఇచ్చేస్తా.
ఓకే ఓకే. ఇది వారం అయిందా?
ఇది వారం అయింది.
ఇది ఎంతనా? ఇది ఎనభై ఐదు ఫైనల్గా.
ఇది ఎనభై ఐదు. ఒక ఐదు అయితే ఇటు.
ఓకే ఓకే ఓకేనా. ఇదన్నా లక్ష పదిహేనా?
ఇగో ఇదైతే లక్ష పదిహేను.
ఓకే ఓకే ఓకే. ఇది కొంచెం ఐదు అటు ఇటులోనే ఇస్తారా?
నాలుగున్నర వస్తుంది.
ఓకే అన్న. మరి ఇదన్నా? ఇది మీదేనా?
ఇగో ఇదైతే నాలుగు నాలుగు.
నాలుగు నాలుగా? ఓకే. ఎంత చెప్తున్నారన్న ఇది?
ఇది లక్ష ఐదు.
అచ్చా, ఇది ఫైనల్గా లక్ష ఐదు ఇచ్చేస్తారు.
లక్షకైతే ఇచ్చేస్తా.
ఓకే అన్న. ఏ ఊరి నుంచి తెస్తారన్న ఇవన్నీ?
ఇవన్నీ మా వర్ణి
ఎవరిని ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తా.
ఓకే ఓకే ఓకే. ఈ రెండు మీయేనన్న? ఇవి ఎంతన్నా?
ఈ రెండు మాయే. అది లక్ష పదివేలు చెప్తున్నా, ఇది లక్ష ఇరవై చెప్తున్నా.
లక్ష చెప్తున్నారు. ఓకే ఓకే. రే రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడదాం.
రేటు ఒక ఐదేళ్ళు ఆపేతలో.
ఓకే అన్న, ఓకే, thank you అన్న. అన్న మీరే తీసుకున్నారా అన్న ఇది? ఎంత పడ్డది అన్న ఇది?
ఇదా నైంటీ
నైంటీయా? ఎన్ని ఇస్తుంది అన్న పాలు ఇది?
ఏడు అంటున్నాడు.
ఏడంట అంటే మార్నింగ్ మూడున్నర, సాయంత్రం మూడున్నర. ఏ ఊరి నుంచి వచ్చారన్నా?
సంగారెడ్డి అంతేపల్లి.
అంతే వల్ల. ఓకే ఓకే అన్న. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకున్నారా?
ఇది ఒకటే.
ఇది ఎన్నో లాక్టేషన్ అన్న ఇది? ఎన్నో ఈత అంటున్నా?
ఇదా
మూడు మూడు ఉంటుందా?
మూడు.
ఓకే అన్న. ఈయన ఎన్ని రోజులు ఈయన ఎన్ని రోజులు అయిందన్న?
అన్నది ఇక అవన్నీ మాకేమే.
ఇది డెలివరీ వన్ వీక్ అయిందని చెప్తున్నారు. చూడొచ్చు. నైంటీ నైంటీ థౌజండ్ తీసుకున్నారంట, తొంభై వేలు. ఈ బర్రె లక్ష పద్దెనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం ఐదు లీటర్లు, సాయంత్రం ఐదు లీటర్లు. ఎంత? లక్ష ఇరవైకి సేల్ అయిందా?
లక్ష ఇరవైకి.
ఓకే. ఈ బర్రె లక్ష ఇరవైకి సేల్ అయింది. ఇది రోజు పన్నెండు లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం ఆరు సాయంత్రం ఆరు. చూడొచ్చు. ఇది థర్డ్ లాక్టేషన్ బర్రె అని చెప్తున్నారు. ఈ బయ్య తొంభై ఐదు వేలకి సేల్ అయింది. తొలిచూరు పడ్డ చూడొచ్చు. నీ బర్రె ఎంత కొన్నారన్నా?
లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేల. ఓకే. ఎన్ని ఇస్తుందన్న పాలు ఇది?
వాళ్ళు చెప్పిన మస్తు కానీ మనకు ఆరు ఇవ్వచ్చు,
ఓకే ఓకే. అంటే పొద్దున్న మూడు సాయంత్రం మూడు.
సాయంత్రం మూడు ఇవ్వచ్చు.
ఓకే. ఈయన ఎన్ని రోజులు అయిందంటారన్న?
ఇరవై రోజులు అయింది, ఇరవై రోజులు అయింది.
ఇరవై రోజులు అయిందంటారా? ఓకే ఓకే అన్న. ఇది ఎన్ని అయితే ఉంటుందన్న? ఇది రెండు అయితే ఉంటుందా?
రెండు అవుతుంటుంది.
ఓకే అన్న, thanks అన్న.
ఏ మీడియా ఇది?
కేఆర్ డైరీ ఫామ్ అన్న. కేఆర్ కేఆర్. ఈ బర్రె లక్ష ఐదు వేలకు సేల్ అయిందంట. ఇది రోజుకి పది లీటర్లు పాలు ఇస్తా అంటున్నారు, కానీ రైతు మాత్రం పొద్దున్న మూడు సాయంత్రం మూడు పెట్టుకున్నాడు. చూడొచ్చు.
దోకం దోకంలో గ్యారంటీ ఇచ్చాడు. పుటకు నాలుగు వెళ్తున్నా అన్నాడు. గుజర్బారనే.
ఈ బర్రె తొంభై ఎనిమిది వేలకు సేల్ అయిందంట. ఉదయం ఐదు లీటర్లు సాయంత్రం ఐదు లీటర్లు పాలు ఇస్తుంది.
నువ్వు ఏడున్నావు? నువ్వు ఎగ్జాక్ట్ ఎంత టైం పడుతుంది నీకు రానికి ఈడికి?
చూడొచ్చు. డెలివరీ వన్ వీక్ అయింది. ఈ బర్రె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది. ఇది రోజుకి ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుందంట. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. ఆల్రెడీ పాలు తీసేసారు. చూడొచ్చు. ఇది డెలివరీ వన్ వీక్ అయింది. దున్నపోతు దుడ్డు ఉంది.
అన్న ఎవరి నుంచి వచ్చారన్నా?
కందెన
కందా. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న మొత్తం?
రెండు
రెండా? ఈ రెండు కలిపి ఎంత పడ్డాయన్న?
లక్ష నలభై.
లక్ష నలభై ఒకటి డెబ్బై వేలు పడ్డదా? ఒకటి ఎన్ని పాలు ఇస్తుంది అన్న ఇది
పూటకు రెండు కలిపి ఐదు ఇస్తాయంట.
పూటగా? అంటే ఇది రెండున్నర, అంటే ఇది ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర, అది ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర.
అది రెండున్నర.
ఓకే. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
బాగా
బాగానే ఉన్నాయా? ఓకే అన్న. ఈ డెలివరీ ఎన్ని రోజులు అయిందన్న? ఇవి
ఫోర్ డేస్ అయినాయి.
ఇట్లా బ్రీడ్ ఏంటన్న? ఇవి బ్రీడ్ బ్రీడ్ జాతి
జాతి నాకంత
కొద్దిగా సోలాపూర్ రాసున్నట్టు ఉన్నాయి. ఓకే అన్న, ఓకే, thank you. కందిరైతే తీసుకున్నారు. రెండు కలిపి లక్ష నలభై వేలు పడ్డదంట. ఒక్కొక్కటి డెబ్బై వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇది రోజుకి ఐదు లీటర్లు పాలు వస్తుంటే ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర. డెలివరీ వన్ వీక్ అయింది అంటున్నారు. చూడొచ్చు. ఈ బర్రె కూడా డెబ్బై వేలకి కొన్నారంట. ఇది కూడా డెలివరీ వన్ వీక్ అయింది. ఇది కొద్దిగా పంచకళ్యాణి మిక్స్ అయింది. ఇది ఇది కూడా అంతే, ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర రోజుకి ఐదు లీటర్లు పాలు ఇస్తుందంట. ఓకే. ఏం సూలు ఉందా? ఎనిమిది నెలలు చూడా? ఎంత కొన్నావునా?
తొంభై మూడు.
తొంభై మూడా? Okay okay. ఎన్ని అయితే ఉంటుంది అన్న ఇది ఇప్పుడు? ఏ మూడు అయితే. Okay okay. ఇది ఎనిమిది నెలలు కట్టుకుందంట. తొంభై మూడు వేలకి సేల్ అయింది. ఏ ఊరు నుంచి వచ్చారు పెద్ద? ఏ ఊరు? మామిడిపల్లి అంట. ఓకే. ఇది ఏంటంటే బ్రీడ్ రేట్ అనేది మొర్రానా? ఓకేనా, thank you. ఇది జాఫరాబాద్ బర్రె. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
అడుగు మామ దొరికి పక్కన అడుగు మరి మామ ఎట్లా అంటే ఏం చెప్తారు కనుక్కో నువ్వు.
లేదంటే కొట్టిమంటే కొట్టి.
నేను ఎక్సర్సైజ్ చేసే.